దేశవ్యాప్తంగా చేనేత హస్తకళలను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన యూనిటీ మాల్ను విశాఖలోని మధురవాడలో నిర్మించనున్నారు. రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా మే 2న ప్రధాని మోదీ యూనిటీ మాల్ నిర్మాణానికి వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నారు.
మరో కీలక నిర్మాణానికి విశాఖ వేదిక కానుంది. 172 కోట్లతో G+4 అంతస్తులతో యూనిటీ మాల్ను నిర్మించనున్నారు. ఇందుకోసం తొలి విడతగా కేంద్రం 86 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఇప్పటికే టెండర్ల ప్రక్రియ పూర్తయింది. 2026 మార్చి నాటికి మాల్ను పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ ప్రణాళికను రూపొందించింది. కేంద్రం 172 కోట్లను 50 ఏళ్ల కాలానికి వడ్డీ లేని రుణంగా ఇస్తుంది. మధురవాడ రెవెన్యూ గ్రామం పరిధిలోని సర్వే నంబర్ 426/2లోని 5 ఎకరాల విస్తీర్ణంలో యూనిటీ మాల్ నిర్మాణానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రుషికొండ బీచ్కు 5 కిలోమీటర్ల దూరంలో కొండ ఏటవాలు ప్రాంతంలో సముద్రాన్ని ఆనుకుని నిర్మించనున్నారు. G+4లోని మొదటి రెండంతస్తుల్లో 62 దుకాణాలను ఏర్పాటు చేయనున్నారు. వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ భౌగోళిక గుర్తింపు కింద దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన ఉత్పత్తుల అమ్మకాలకు వీటిని కేటాయించనున్నారు. మూడో అంతస్తు నుంచి సముద్రాన్ని వీక్షించేలా ఏర్పాటుంటుంది. నాలుగో అంతస్తులో కన్వెన్షన్ హాల్, 2 మినీ థియేటర్లు ఉంటాయి. రీటైల్ స్టోర్లు, ఫుడ్ అండ్ బేవరేజ్ అవుట్లెట్లు, వినోద సదుపాయాలు, ఫిట్నెస్ సెంటర్లు, బ్యాంకు శాఖలు, ఫర్నిచర్ స్టోర్లు కూడా వస్తాయి. వీటిపై వచ్చే ఆదాయం ఆధారంగా కేంద్రమిచ్చిన రుణాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీరుస్తుంది.